మార్నింగ్ టిఫిన్ కోసమని పెసరట్టు చేశాను. దాంతోపాటు పల్లి చట్నీ కూడా చేశానండి. పెసర్లు రెండు గ్లాసులు తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇందులోనే చిన్న గ్లాసు బియ్యం కూడా వేసి ఓవర్ నైట్ మంచిగా కడిగేసి శుభ్రంగా నానబెట్టుకోవాలి. మార్నింగ్ లేసే గుడికి మంచిగా నాని రెండు మూడు సార్లు బాగా కడిగి మూత పెట్టేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తెల్లారు లేసే గుడికి బాగా నాని మెత్తగా అయిపోతాయి. ఇవి శుభ్రంగా మళ్ళీ రెండుసార్లు కడిగేసి మిక్సీలోకి వేసుకోవాలి. మిక్సీలోకి చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎల్లుల్లిపాయలు వేసి మెత్తగా పేస్ట్ లాగా మంచిగా చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీకి వేసి పక్కన పెట్టుకున్న తర్వాత పల్లీలు కూడా వేపేసి పక్కన పెట్టుకొని కొన్ని పచ్చిమిరపకాయలు అవన్నీ వేపేసుకొని పక్కన పెట్టుకొని చట్నీ కోసం అని కొంచెం చింతపండు కూడా వేసి ఎల్లుల్లిపాయలు వేసి మంచిగా చట్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అల్లము, ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి వేసి పేస్ట్ లాగా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. హోటల్ స్టైల్లో చాలా రుచిగా చాలా బాగుంటాయి. పల్లీ చట్నీ కోసమని ఇవన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, పల్లీ చట్నీ కూడా చేసి దీన్ని మళ్ళీ పోపు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి మొత్తం అన్నీ వేసి పోపు పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ అన్నీ వేసి కొంచెం చింతపండు, కొన్ని ఎల్లుల్లిపాయలు వేసి చట్నీ చేసుకోవాలి. పల్లీ చట్నీ ఎప్పుడు కూడా పల్లీలు వేయించి పెట్టుకొని ఉన్నాను కాబట్టి నేను చట్నీ చేసుకున్నాను. ఈ పల్లి ఈ ఈ పెసరట్టులేకి టమాటా కారమైన చాలా బాగుంటుందండి. దోశలేకి ఎర్రకారం చేస్తాం కదా మనము ఎర్రగడ్డతోని, ఆ చట్ ఆ కారమైన చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మార్నింగ్ మార్నింగ్ ఇడ్లీ దోశ ఏమి కాకుండా ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా బాగుంటాయి. పెసర్లు కూడా హెల్త్కి మళ్ళీ చాలా మంచిది కాబట్టి దీంట్లో పైనుంచి సన్న ఉల్లిగడ్డ కట్ చేసుకొని కొత్తిమీర ఉల్లిగడ్డ వేసి ఉప్మాతో కూడా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా కొంచెం ఉల్లిగడ్డ వేసి ప్రెస్ చేసుకొని చట్నీతో తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మాదైతే మార్నింగ్ టిఫిన్ పెసరట్టు. మీ ఇంట్లో ఏం తిన్నారు, మీ ఇంట్లో స్పెషల్ ఏంటి కామెంట్ చేయండి. మా అత్తమ్మ ఉంది పక్కన, మాట్లాడతారా?